వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Hi viewers, welcome to iDream. So ఈ రోజు అయితే నేను శ్రీజ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వచ్చేసాను. అండ్ ఫ్యామిలీ అంతా యంగ్స్టర్స్ ఉన్నారని అనుకుంటున్నారు కదా. బేసిక్గా మనం శ్రీజ ఇన్స్టా పేజ్లో చూస్తే యంగ్స్టర్స్తో ఫెస్టివల్ టైంలో కూడా బావలతో కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ కజిన్స్తో చాలా రీల్స్ చేసింది కదా. సో మరి ఆ బ్యాచ్ అంతా ఇక్కడే ఉన్నారనమాట. చూసారా, మా మెయిన్ గెస్ట్ శ్రీజకి మామయ్య కూతురు అవుతుందంట బుడ్డది. చూసారా, ఇంటర్వ్యూలో కూర్చుంది. అసలు నన్ను అడగకుండా మీరు మీరు ఎలా మాట్లాడతారు అనేది ఇక్కడ కోపం వచ్చింది. ఓకే మేడం, ఓకే, మీరు మాట్లాడాక మేము మాట్లాడతాము, ఓకే అని చెప్పింది. Hi ma'am, hello, hi hi. బా ఏం టైమింగ్ అమ్మా నీది, ఎక్సలెంట్ టైమింగ్. హాయ్ అనగానే చూసావు చూసావా, అది చాలు మాకు. యా, సో మొత్తానికైతే ఫైనల్ గా మా లిటిల్ గెస్ట్ తో స్టార్ట్ చేసేసాము. మనం ఆల్రెడీ ఒక రీల్ లో చూసాము, సిగ్గుపడుతూ మొగమాటం పడుతూ అమాయకంగా తల కిందకి దించుకుంటూ ఉన్న హీరో అన్నమాట. శ్రీజ బిగ్ బాస్ హౌస్ లో ఉంది కానీ పాపం బయట ఒకవైపు ల్యాప్టాప్ లో వర్క్, ఇంకొక వైపు శ్రీజ వర్క్స్, అలా పాపం మేనేజ్ చేస్తున్నాడు డే అండ్ నైట్. పాపం మా తమ్ముడికి త్రీ అవర్స్ స్లీప్ కూడా ప్రాపర్ ఉండట్లేదు అనమాట. సో హాయ్ నాన్న, నీ పేరు?
హాయ్ అక్క, ప్రణీత్.
హాయ్ ప్రణీత్.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. సో ఎలా ఉంది హడావుడి, ఎలా అనిపిస్తుంది ఎవ్రీడే మీతో పాటు తిరుగుతూ అల్లరి చేస్తూ మాట్లాడుకుంటూ గెట్ టుగెదర్స్ లో ఆ సందడి చేసే శ్రీజ ఫిఫ్టీన్ డేస్ అగ్ని పరీక్ష టాస్కులు అన్నిటిలో కూడా అటెన్షన్ ని గ్రాప్ చేస్తూ మెల్లిగా ఒక పెద్ద స్టెప్కి ఎక్కింది.
హ్మ్. అవును.
ఇంటర్నేషనల్ నేషనల్ రియాలిటీ షోలో తను ఏంటి అని కొన్ని కోట్ల మంది ప్రజలందరూ కూడా శ్రీజని వాచ్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది అక్క. అంటే లైక్ మొన్నటి వరకు మాతోనే ఉండి ఇప్పుడు టీవీలో కనిపించేసరికి చాలా బాగా అనిపించింది. అండ్ బయట అందరూ కూడా రికగ్నైజ్ చేసి మీరు శ్రీజ కజినా, శ్రీజ మీ ఫ్యామిలీయా అంటుంటే లైక్ it feels good.
ఏ ఇదిగో రేపటి నుండి వీడియో రిలీజ్ అయిన తర్వాత బావా
లేదు లేదు అక్క.
అని పిలుస్తున్నారేమో అందరూ కదా.
లేదు. యాక్చువల్లీ తను నాకన్నా పెద్దది, బావ కాదు.
జస్ట్ వన్ మంతే కదా, thirty days.
But still But still ఆ వైబ్ ఎప్పుడు లేదు నాలో.
Yes yes.
Yeah!
కానీ అలా కజిన్స్ అందరూ కూడా గెట్ టుగెదర్ అవుతుంది, ఇంత అల్లరి చేస్తూ ఇలా చాలా ఒక ఫ్యామిలీ అంతా ఇలా ఉంటేనే బాగుంటుంది సందడిగా.
యాహ్! Obviously.
Hi hi little guest, ఓటేసారా? అమ్మో నా మైకే, అమ్మో నా మైకే వద్దమ్మా. అక్కడేమో శ్రీముఖి గారిది చైర్ పట్టుకుంది, నువ్వేమో నా మైక్ని పట్టుకుంటున్నావు. సో తన పాప కూడా మాట్లాడుతుందంట, శ్రీజ గురించి చెప్తుందంట. సో మైక్ అడుగుతుంది, కొంచెం వీళ్ళతో మాట్లాడిన తర్వాత అప్పుడు మనం మాట్లాడదాం, ఓకే? అంతవరకు కీప్ క్వైట్, కీప్ క్వైట్. ఎలా ఉంది శ్రీజ గేమింగ్, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది అక్క.
సో ఎప్పుడైనా అర్రే ఈ టాస్క్లు ఇలా చేసుంటే బాగుండు, ఇలా మాట్లాడి ఉంటే బాగుండు అనిపించిన సందర్భం ఏమైనా ఉందా?
అట్లా ఏం లేదు. తను ఏం చేసినా మంచిగానే అనిపిస్తుంది. తను బయట ఎట్లా ఉంటదో లోపల కూడా అట్లానే ఉంది. అండ్ ప్రతి టాస్క్ బా ఆడుతుంది. తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. మంచిగా ఉంది యాక్చువల్లీ. బయట ఎట్లానే ఉందో సేమ్ ఇంట్లో ఎట్లా ఉంటదో అట్లానే ఉంది యాక్చువల్లీ.
ఓకే, అందరు ఇదే మాట చెప్తున్నారు. నువ్వు హైదరాబాద్ నుంచి ఈ రోజు వచ్చావు కదా, నేను యాక్చువల్లీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళాను కదా, వాళ్ళందరూ ఇంట్లో ఎలా ఉందో మా శ్రీజ సేమ్ అక్కడ ఆన్ టీవీలో కూడా అలానే ఉంది అంటున్నారు.
యాహ్! ఓకే. అంతే అక్క.
సరే, అయితే ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఈ ఇద్దరు కజిన్స్ చాలా best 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 everything shares మీ ఇద్దరితో అని చెప్పి నేను విన్నాను.
ఓకే.
సో శ్రీజ గురించి ఎవరికి తెలియని ఒక సీక్రెట్ చెప్పాలి.
She is an open book అక్క. అంటే అట్లా సీక్రెటివ్ మెయింటైన్ చేస్తూ అట్లా ఏమి ఉండదు.
అంటే ఓపెన్ బుక్ నేను అది అడగట్లేదు, మీరు చేసే కొన్ని అల్లరి పనుల్లో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసిన ఒక గ్యాంగ్ అందరూ కలిపి చేసిన ఒక అల్లరి పని.
ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అంటే మేబీ నైట్ రైడ్స్‌కి వెళ్తా ఉంటాం అప్పుడప్పుడు చెప్పకుండా. లేదా రీసెంట్ టైమ్స్‌లో చేసింది ఏంటి అనంటే ఇంట్లో చెప్పకుండా ఎళ్ళింది అగ్ని పరీక్షకి ఆడిషన్‌కి. హ్మ్.
ఓకే, అది యాక్చువల్లీ ఫ్యామిలీ మెంబర్స్ రివీల్ చేసేసారు.
హ్మ్.
సీక్రెట్ ఏంటి అంటే మా ఎవరికి తెలియకుండా అగ్ని పరీక్షకి వెళ్ళింది అనే ఒక రివీల్ అయితే తెలిసిపోయింది.
అని ఎవరికి తెలీదు. అవును.
సో మాకు అది వద్దు, ఆ ఆన్సర్ అయిపోయింది.
<chuckles>
Next answer.
అంతకు మించి ఇంకేం లేదక్క. అన్నీ లైక్ హ్మ్, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అంతా చాలా ఫ్రీ ఉంటాం. ఓపెన్ ఉంటాం. ఏం డిస్కస్ చేసుకున్నా. సో, అట్లా ఏమి ఉండదు. లైక్ ఏం discuss చేసుకున్నా అందరం కలిసి డెసిషన్స్ తీసుకొని అట్లానే చేస్తాం.
Okay,
సో, అంత సీక్రెటివ్ ఏమి ఉండదు.
సో ఎప్పుడైనా ఏమైనా సర్ప్రైజెస్, బర్త్డే సర్ప్రైజెస్ ఇలాంటి ప్లానింగ్స్ ఉంటాయి కదా మీకు?
అవి మా ఫ్యామిలీలో అస్సలు వర్కౌట్ అవ్వవక్క.
ఏంట్రా అంత పెద్ద మాట అనేసారు?
మా ఫ్యామిలీలో సర్ప్రైజెస్ వర్కౌట్ అవ్వవక్క.
ఎందుకని
ఎందుకంటే ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు మేము ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం అనుకున్నా ఒకరు చెప్పకపోయినా అలాంటి చిన్నోళ్ళైనా వెళ్ళి స్వీటీ అక్క వాళ్ళ పైన ఇట్లా డెకరేషన్ చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు అని చెప్పి చెప్పేస్తారు. సర్ప్రైజెస్ అనేవి అసలు వర్కౌట్ అవ్వవు యాక్చువల్లీ.
అలా చేసి ఫ్లాప్ అయిన ఒక సర్ప్రైజ్ చెప్పండి.
అన్నీ. అన్నీ ఫ్లాపే.
ప్రతి బర్త్డే పార్టీ అంతే.
ఎవరి బర్త్డే పార్టీని సర్ప్రైజ్ గా అనుకుంటే డిస్గస్టింగ్ గా చేసి సర్ప్రైజెస్ రివీల్ అయిపోయింది ఎవరిది?
యాక్చువల్లీ ఒక సర్ప్రైజ్ అంటే రీసెంట్గా తను లాస్ట్ ఇయర్ బర్త్డేకి, అదే లైక్ మొన్న లాస్ట్ అక్టోబర్లో వాళ్ళ మమ్మీ బర్త్డేకి తనకి ఏమైనా ఫస్ట్ వచ్చి షేర్ చేయడం మా మమ్మీతో బాగా అలవాటు అనమాట. తనకి ఏ చిన్నదైనా ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా మా మమ్మీతో షేర్ చేయడం అలవాటు అనమాట. సో మా ఇంటికి వచ్చి మా ఇద్దరికి చెప్తూ ఉంటుంది అనమాట ఏమైనా తీసుకోవాలని. సో మా మమ్మీ బర్త్డే ఉంది కదా, ఇట్లాగా ఫిఫ్టీయత్ బర్త్డే సంథింగ్, నేను సర్ప్రైజ్ చేయాలి మా మమ్మీకి, ఇట్లాగా ఏదైనా ఐడియా ఇవ్వండి అంటే వీళ్ళిద్దరూ సిస్టర్స్ కదా, వాళ్ళ మమ్మీ మా మమ్మీ, సో ఆవిడకి ఏం యూజ్ ఉంటుందో వీడికి తెలుస్తూ ఉంటుంది. సో అట్లా తెలుసుకొని బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా నల్ల పూసలు, పెద్దది తీసుకొని ఒక ఇక్కడే ఈ ప్లేస్లోనే కూర్చొని ఒక కేక్ మధ్యలో ఫ్లవర్స్ మధ్యలో పెట్టి సర్ప్రైజ్ ఇచ్చింది వాళ్ళ మమ్మీకి. అది ఒకటే తెలియకుండా జరిగింది.
వావ్
ఇచ్చి కేక్ కట్ చేసినంత వరకు తెలియదు అనమాట వాళ్ళ మమ్మీకి. ఇచ్చి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత బాక్స్లో పడి తీసి ఫ్లవర్స్ మధ్యలో ఇలా పడింది, అది పడి ఇట్లా నెక్క మీద పడింది.
వావ్, సూపర్.
అది సర్ప్రైజ్.
సో అది మరి మీ కళ్ళంటే వాటర్ ఎందుకు వస్తున్నాయిరా?
నాకేం లేదక్క.
సో అది నీకు ఎమోషనల్ గా కనెక్ట్ అయిందో అది?
ఆబ్వియస్లీ అంతే కదా, మేము అందరం అనుకునే ప్లాన్ చేస్తాం ఏమైనా.
ఓకే,
సో అట్లా అదొక్కటే కొంచెం ఫెయిల్ అవ్వకుండా జరిగిన సర్ప్రైజ్ అనమాట.
so excellent surprise, super. And శ్రీజాలో నీకు బాగా ఇష్టమైన క్వాలిటీ ఏంటి?
నాకంటే లైక్ ఏదైనా మీ ఇద్దరం షేర్ చేసుకుంటాం. అంటే అమ్మాయిలు మేమిద్దరమే కదా, వీళ్ళందరూ చిన్నోళ్ళు, లైక్ పెద్దవాళ్ళు అంటే వీళ్ళంతా పెద్దవాళ్ళు, షేర్ చేసుకుంటాం. తను ఏంటంటే ఐదర్ తనకి ప్రాబ్లం ఉన్నా, either good or bad, emotionally weak అవ్వదు. ఏదైనా ఫస్ట్ థింగ్ తను చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో one of the main strong అంటే స్వీటీ, హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళ ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫ్యామిలీ అందరిలో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మేమందరం కలిపే ఉంటాం అన్నమాట. సో జాయింట్ ఫ్యామిలీ కదా, ఎవరింట్లో ప్రాబ్లం ఉన్నా మిగతా ట్వంటీ మెంబర్స్ అటెండ్ అవుతూనే ఉంటాం. బట్ ఏంటంటే స్వీటీ వాళ్ళ ఇంట్లో స్వీటీ ఒక మెయిన్ పిల్లర్లా అనమాట. అంటే లైక్ తను ఏ ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా భయపడదు, తనే స్ట్రాంగ్గా ముందు నిలబడుతుంది.
సూపర్, ఇది చాలా గుడ్డెస్ట్ థింగ్ అనమాట. బేసిక్గా ఒకప్పుడు ఏంటంటే ఇంట్లోకి ఫ్యామిలీ అనగానే ఫస్ట్ ఫాదరు తర్వాత బ్రదర్ అలా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఏంటంటే ఇప్పుడు ఫాదర్తో పాటు ఈక్వల్గా డాటర్ కూడా బ్యాలెన్సింగ్ అయింది.
బ్యాలెన్స్డ్.
అంటే ఐదర్ జాబ్కి వెళ్ళడం కానీ, లేదంటే అర్నింగ్స్లో కానీ, లేకపోతే ధైర్యం చెప్పడంలో కానీ పేరెంట్స్కి ఒక డాటర్ అనేది మెయిన్ రోల్ చేస్తున్నారు.
తను ఒక బ్యాక్ బోన్ అనమాట వాళ్ళ ఇంట్లో. Yeah
Super. So that is your favourite thing, అంతేనా?
yeah
సూపర్. శ్రీజాలో నీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి?
ఆహ్, శ్రీజలో నా ఫేవరెట్ క్వాలిటీ ఏంటంటే తను ఏదైనా అనుకుంది అనంటే అది సాధిస్తదనమాట. అంటే లైక్ అది ట్రబుల్ షూట్ చేసి ఏం కావాలన్నా లైక్ నైట్ అంతా మేల్కొని ఉండాలన్నా అది అయిపోవాలనమాట. ఒక టాస్క్ స్టార్ట్ చేసింది అనంటే. అది ముట్టుకోలేదు అనంటే అది అక్కడ ఉండిపోయింది. ఒక్కసారి స్టార్ట్ చేసింది అనంటే అది అయిపోవాలి ఇంకా. No matter what it is ఇంకా.
Okay,
That is one of the quality I I like.
super. And ఇంకొక ఫస్ట్ థింగ్ ఏంటి అంటే అగ్ని పరీక్ష.
హ్మ్.
అగ్ని పరీక్షకి ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్ళింది సెలెక్ట్.
హ్మ్.
కానీ అగ్ని పరీక్ష టాస్క్లు చేసేటప్పుడు కానీ లేకపోతే అగ్ని పరీక్ష ఎంటైర్ ట్రావెల్ విషయంలో ఏం చెప్పింది?
సో, అంటే మా ఇద్దరికీ కొంచెం ఐడియా ఉండింది. హైదరాబాద్ ఎన్ ఆహ్, బేసిక్‌గా ఆఫీస్ పని మీద వెళ్తున్నాను అని చెప్పింది. సో, తన ఆఫీస్
అది చూసారా అసలైన దొంగ, అక్కడ ఒక దొంగ ఉంటే ఇక్కడ ఇంకొక దొంగ. ఓకే
సో, ఆఫీసు బెంగుళూరు.
ఓకే
తినెళ్తుంది హైదరాబాద్. ఇంట్లో అందరికీ హైదరాబాద్ అని చెప్పింది. సో, వాళ్ళు ఆఫీస్ వర్క్ కదా అని లైట్ తీసుకున్నారు. సో, మేము అడిగాము. లైక్ తెలుసు ఫస్ట్ రౌండ్ అయింది అని. సో, ఆబ్వియస్‌లీ తెలుసు కాబట్టి వెళ్తున్నావు కదా! ఓకే. లైక్ ఆహ్, చెప్తాం కదా! ఆబ్వియస్‌లీ మంచిగా ఆడు అట్లా అని చెప్పాము. But she proved it. She proved herself అక్కడ.
super,
లైక్ వాళ్ళు ఏమిచ్చిన టాస్క్స్ గానీ, ఇంకా గ్రూప్ డిస్కషన్స్ గానీ, ఇంకా వాళ్ళు పెట్టిన టాస్క్స్ గానీ, అన్నీ కూడా చాలా మంచిగా ఆడింది. మీరు కూడా చూసే ఉంటారు కదా!
మంచిగా మన చూసాము. అండ్ స్టేజ్ మీద అగ్ని పరీక్షలో ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ వచ్చాయి.
అవును.
సో ఎవ్రీ ఎపిసోడ్లో శ్రీజాలో కనిపించిన చేంజింగ్ ఏంటి?
ఏం చేంజ్ లేదక్క. లైక్ ఇంట్లో ఎట్లా ఉందో అట్లానే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఏమైనా డిస్కషన్ వచ్చినా కూడా తను అట్లానే మాట్లాడుతుంది, అట్లానే ఇనిషియేటివ్ తీసుకుంటుంది. So basically she is what she is, అంతే.
సూపర్. సో మొత్తానికైతే సూపర్ ఉందంట. అక్కడ ఎంత కామ్ గా,
యాహ్!
లేదు, చాలా సైలెంట్ ఉంది.
ఎంత సైలెంట్ అయిపోయింది కదా,
చాలా సైలెంట్ ఉంది యాక్చువల్లీ.
నిజంగా చాలా సైలెంట్ ఉంది.
ఎంత కంట్రోల్ చేసుకొని పాప వాయిస్ ని కంట్రోల్ చేసుకొని ఒక రియాలిటీ షో మన రియల్ వాయిస్ ని పెట్టకూడదని పాపం చాలా స్లోగా మాట్లాడుతూ స్లోగా ఆడుతూ చాలా బ్యాలెన్స్డ్ గా ప్లాన్ చేసుకుంటుంది పాపం. ట్రూ, సూపర్. నీ స్టైల్లో all the very best.
All the best sweetie. ఇప్పటివరకు ఆడిన గేమ్ చాలా మంచిగా ఆడుతున్నావు. Like you are what you are, like నువ్వు ఇంట్లో ఎట్లా ఉన్నావు అట్లానే ఉన్నావు. So just be how you are and cup పట్టుకొని బయటకు వచ్చి అంతే.
సూపర్. ఇదంతా ఓకే. ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అన్నది నీకు ఏమైనా అనిపించిందా?
లేదక్క, ఇన్ఫ్లుయెన్స్ ఏం అవ్వదు తను అంత ఈజీగా. తను at the end of the day అందరు ఇన్పుట్స్ తీసుకున్నా.
అంటే బేసిక్గా ట్రోలర్స్ ట్రోల్స్లో కానీ కమెంట్స్లో కానీ అరే ఏముంది అర్జెంటుగా ప్రియాని ఎలిమినేట్ చేసేయండి రా బాబు, ప్రియా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది శ్రీజాని, శ్రీజ బాగా ఆడుతుంది, శ్రీజ కరెక్ట్గా ఆలోచిస్తుంది, కానీ ప్రియా అనే పర్సన్ శ్రీజాని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది చాలా మంది జనాల్లో అది కనిపిస్తుంది, వినిపిస్తుంది, కమెంట్స్లో పెడుతున్నారు. శ్రీజ నీ గేమ్ నువ్వు ఆడు, శ్రీజ నువ్వు ఎలా ఉన్నావు అలానే ఉండు, ప్రియ మాటల్ని ఇది చెయ్యొద్దు అని చెప్పి చాలా కమెంట్స్ వస్తున్నాయి. సో దానికి మీరు ఏమంటారు?
సో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్లో మనం ఓన్లీ వన్ అవర్ చూస్తున్నాం. సో మనం ఏం చూసినా వన్ అవర్ బట్టి మనం చూసి జడ్జ్ చేస్తాం బేసిక్గా ఆ షో. సో లైక్ నేనేం చెప్తా అంటే తను బేసిక్గా ఇన్పుట్స్ తీసుకోవడంలో తప్పులేదు, ఇన్పుట్స్ తీసుకుంటుంది. But at the end of the day తనకి ఏది కరెక్ట్ అనిపిస్తుంది, తను ఏం చేస్తే మంచిగా ఉంటుంది, తను ఏం చేస్తుంది అనేది తను చూసుకుంటుంది. ఇన్పుట్స్ వేరే వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అని అయితే నేను అనుకోను.
సూపర్. హాయ్, శ్రీజకి మీరు పిన్ని అవుతారు పిన్ని అవుతారు.
హాయ్. పిన్నినవుతాను. హ్మ్. హ్మ్.
సో మీ పేరు?
సత్యవతి.
సత్యవతి గారు. మాకు బాగా తెలిసిన వ్యక్తి మీ హస్బెండ్, మా మీడియా కాబట్టి.
<giggles> ఓకే. <chuckles>
<laughs> సో శ్రీజకి పిన్ అవుతారు. శ్రీజలో మీకు ఇష్టమైన ఫేవరెట్ క్వాలిటీ ఏంటి?
తను ఎవరితోనైనా సరే బాగా కలిసిపోద్ది. చాలా సరదాగా ఉంటది. <chuckles> మంచిగా ఉంటది.
మంచిగా ఉంటుంది. సో గేమ్ ఎలా ఆడుతుంది?
చాలా బాగా ఆడుతుంది.
బాగా ఆడుతుందా? సో ఆ స్టేజ్ మీద మీరు చూసినప్పుడు కానీ ఎపిసోడ్స్ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది?
ఏమనిపించట్లేదు. ఇంట్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది మాకు.
ఇంట్లో ఉన్నట్టుగానే అనిపిస్తుందా?
హ్మ్.
బాగా మాట్లాడుతుంది.
బాగా మాట్లాడుతుంది. అదెప్పుడు ఇంట్లో ఉన్నట్టుగా మాట్లాడుతుంది. అక్కడికెళ్ళాక వేరే విధంగా నోరు తగ్గించుకొని అది మాట్లాడడం లేదు. మా దగ్గర ఎలాగుంటదో అక్కడ కూడా అలాగే ఉంటుంది.
అలానే. Super, thank you so much.
హ్మ్. Okay.
Hi, ఏమవుతారు మీరు శ్రీజకి?
hi అక్క. స్వీటీ సిస్టర్, అత్తని, మావయ్య వాళ్ళ వైఫ్.
సిస్టర్ అవుతారు, అత్త అవుతారు. మామయ్య వాళ్ళ వైఫ్. అత్త అంటే నమ్ముతారా, అక్క అంటే నమ్ముతారా? ఎస్. సో మీ పేరు?
అనుష.
అనుష గారు.
శ్రీజ, అందరూ శ్రీజలో ఫేవరెట్ క్వాలిటీస్ అన్నీ చెప్పారు కదా. సో శ్రీజ ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ ఎపిసోడ్స్లో ఈ ఒక్కటి చేయకుండా ఉంటే బాగుండేది అనిపించేది ఏంటి?
ఏం లే, బాగా ఆడుతుంది గేమ్, చాలా యాక్టివ్ గా ఉంటది. ఇంట్లో కూడా అలా ఉంది, అక్కడ కూడా అలానే ఉంది. చెయ్యకూడదు అంటూ ఏం లేదు, బాగానే ఆడుతుంది.
అంత కరెక్ట్గా చేస్తుంది. Everything will be all right అంటారు.
ఎస్.
ఓకే, మీకు ఇష్టమైన క్వాలిటీ ఏంటి శ్రీజలో?
స్వీటీ, ఎక్కడుంటే అక్కడ సందడి ఉంటది. హై యాక్టివ్ అని చెప్పకూడదు, హైపర్ యాక్టివ్ తను.
ఓకే ఓకే,
ఇంకా హ్యాపీనెస్ అంతా ఉంటది తను చుట్టూ ఉంటే. చాలా అల్లరి అల్లరిగా బాగుంటదా?
సందడి సందడి. సో మిస్సింగ్ ఫీలింగ్ వస్తుందా కొంచెం?
ఆబ్వియస్లీ ఉంటది.
తెచ్చేద్దామా మరి?
నువ్వు విన్ అవ్వాలి, కప్పుతో రావాలి.
అప్పుడే తేవద్దు.
వద్దు.
Okay done. Hi aunty, మీరేమవుతారు శ్రీజకి?
hi, అత్తనవుతాను.
అత్త అవుతారు. సో ఇప్పటి వరకు ఆ, శ్రీజలో ఈ ఒక్కటి చేయకుండా ఉంటే బాగుండేది అనిపించిన ఎపిసోడ్ ఏంటి? చెప్పాలి, కరెక్ట్ చెప్పాలి.
కరెక్ట్ గా చెప్తున్నాను, తను చేసిందంతా బాగానే ఉంది, ఏది అనిపించలేదు తప్పుగా. తను బాగా చేస్తుంది, బాగా ఆడుతుంది, బాగా ఇంప్రెస్ చేస్తుంది మా అందరినీ.
అంతే అంటారు.
అంతే.
సో మిమ్మల్ని ఇంప్రెస్ చేసి ఒక టాస్క్, అత్త కోసం ఒకటి ఇంప్రెస్ చేసి టాస్క్ పెట్టాలి అంటే మీకోసం ఏ టాస్క్ పెట్టించుకుంటారు శ్రీజతో?
Dance task,
dance task పెట్టించుకుంటారా? ఎందుకు? ఎప్పుడు పాటలు పాడుతుందా, డాన్స్ చేయదా?
పాటలు పాడుతుంది, డాన్స్ చేస్తుంది, అన్నిట్లో యాక్టివ్ గా ఉంటది తను.
అన్నిట్లా శ్రీజ రీల్స్
ఫ్యామిలీ మెంబర్ లో తనే ఫస్ట్ యాక్టివ్ లో.
యాక్టివ్నెస్ లో. ఓకే, సో హండ్రెడ్ కి ఎన్ని మార్క్స్ ఇస్తారు? Hundred hundred out of
Hundred hundred
ఇది ఇది తూచబ్బా, క్వశ్చన్ పేపర్ లీక్ అయిపోయినట్టు ఉంటుంది అప్పుడు హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వేస్తే.
కాదు, అదేం కాదు, హండ్రెడ్ వెయ్యాలి అసలు.
అంతే అంటారు. వాళ్ళంతా ఫ్యామిలీ వాళ్ళు పెట్టేసుకున్నారు.
యాహ్!
ఒకసారి చెప్పేస్తా, అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య.
నానమ్మ, తాతయ్య. తాతయ్య ఎక్స్‌పైర్డ్.
ఓకే,
బట్ యాహ్! ఈరోజు ఇలా ఉన్నామంటే తాతయ్య is one of the main pillar. తను ఇచ్చిన అప్‌బ్రింగింగ్ గానీ, ట్రెడిషనల్ వాల్యూస్, ఫ్యామిలీ వాల్యూస్ గానీ సో అలా జనరేషన్ నుండి వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ జనరేషన్స్‌కి అట్లా.
సూపర్.
సో యాహ్! తర్వాత first daddy.
Okay,
Daddy, mummy, నేను, తమ్ముడు.
ఓ
సెకండ్ వచ్చేసి శ్రీజ వాళ్ళ మమ్మీ, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ డాడీ, శ్రీజ అండ్ శ్రీజ వాళ్ళ అన్నయ్య.
super.
Third వచ్చేసి ఆహ్, శ్రీజ వాళ్ళ పిన్ని, ఆహ్, వాళ్ళ హస్బెండ్ చిన్నమావయ్య, వాళ్ళ daughter and husband Hanisha and Harsha. తర్వాత వచ్చేసి పెద్ద బాబాయ్ ఇక్కడ.
ఓకే
పెద్ద బాబాయ్, పిన్ని, తమ్ముడు, చెల్లి యతన్ అండ్ తన్వి. తర్వాత చిన్న బాబాయ్ లాస్ట్ అనమాట. పిన్ని, కాంచి, ఇంకా చిన్నది ఉంది, దాని ఫోటో యాడ్ చేయాలన్నమాట ఇంకా.
ఓకే,
అండ్ బిట్టు వీడు.
Bittu, Me favourite Bittu.
yeah! Yeah!
Super. So ఇదంతా కూడా ఫ్యామిలీ వాళ్ళు అనమాట. చూసారు కదా శ్రీజ వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ ఇంట్లో. సో ఇక్కడ ఉంటారు అందరూ కూడా. సో టోటల్ ఫ్యామిలీ ఫొటోస్ అన్ని ఇక్కడ గ్యాలరీలో పెట్టుకున్నారు. తము శ్రీజ ఫేవరెట్ హీరో ఎవరు?
శ్రీజ ఫేవరెట్ హీరో అక్క పవన్ కళ్యాణ్ గారు.
అండ్ మీ ఫేవరెట్ కూడా కదా?
Obviously whole mega family.
Whole Whole mega family.
Yeah. Yeah.
So ఎప్పటి నుండి ఇష్టం పవన్ కళ్యాణ్ గారు?
చిన్నప్పటి నుండి అక్క, తెలియని ఏజ్ నుండి కూడా it's in blood అనుకుంటా మరి నాకు తెలిసి.
అంతే.
జనరేషన్స్ నుండి అట్లా వస్తుంది మరి.
ఓకే, సో అక్కడ మేము బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం పవన్ కళ్యాణ్ గారి యంగ్ గా ఉన్నప్పటి నుండి వాల్స్ అన్ని కూడా అతని ఫొటోస్ ఉన్నాయి.
అవును.
చిరంజీవి గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సో లెజెండరీ యాక్టర్స్ అందరు యాక్టర్స్ అందరి పిక్స్ కూడా మంచిగా పెట్టారు.
అవును. అంటే ఇది ఫ్యామిలీ వాళ్ళక, అది మా ఫేవరెట్స్ ఎవరైతే ఉంటారో మూవీస్ కానీ సిరీస్ కానీ అట్లా పెట్టుకున్నాం అనమాట.
ఆ. Super super. So Pawan Kalyan గారి ఫిలిమ్స్ మరి ఓజీ రిలీజ్ అవుతుంది Sreeja?
First day first show అక్క, it has to be.
ఆ, అంతే ఓకే, ఇప్పటి వరకు ఆ, ఏ ఫిలిం అయినా మిస్ అయ్యారా పవన్ కళ్యాణ్ గారు?
అంతే. ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక్క ఫిల్మ్ కూడా మిస్ అవ్వలేదు.
అండ్ పవన్ కళ్యాణ్ గారు చేసిన ఇప్పటి వరకు ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిలిం ఏంటి?
నా ఫేవరెట్ వచ్చేసి అక్క అత్తారింటికి దారేది.
Attarintiki Daredi. If in case re release చేయాలి అంటే పవన్ కళ్యాణ్ గారిది ఏ ఫిలిం రీ రిలీజ్ చేస్తే బాగుంటుందని మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నారు, మీ చిల్డ్రన్ గ్యాంగ్ అంతా?
Kushi.
Kushi. Thank you Rana, thank you so much, Thank you a lot.
Thank you so much Yeah. Thanks.
So చూసారు కదా, మొత్తానికైతే శ్రీజ గారి ఫ్యామిలీ మెంబర్స్ ని ఆల్మోస్ట్ మనం అందరినీ కవర్ చేసాము. సో ఇంకొక మావి మిగిలిపోయారు, సో అతను కూడా ఇప్పుడు యాడ్ అయిపోతున్నారు. సార్ ఇలా వచ్చేయండి. శ్రీజ బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళింది, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉందా? అన్ని ఎపిసోడ్స్ చూసారా?
చూస్తున్నాను. ఒక-
చూస్తున్నారు. సో నాగార్జున గారితో స్టేజ్ షేర్ చేసుకున్నారు శ్రీజ, సో ఎలా అనిపిస్తుంది?
గ్రేట్ అనిపిస్తుంది శ్రీజ.
గ్రేట్. సో మీకు చాలా ఇష్టమైన క్వాలిటీ ఏంటి శ్రీజలో?
అందరి మీద అరవడం.
అందరి మీద అరవడం మీకు ఇష్టం. సో మీ మీద ఎప్పుడైనా డిషం డిషం చేసిందా?
ఇద్దరికి అవుతుంటది.
ఇద్దరికి ఫైట్ అవుతుంటది. ఎందుకు ఎక్కువ అవుతుంటుంది ఫైట్?
తనకి చేసింది నేను నచ్చదు, నాకు నేను చేసింది తనకు నచ్చదు.
అమ్మో, మీరు చేసింది కూడా శ్రీజకి నచ్చదా? ఆ, ఏమంటది, ఎలా ఫైట్ ఆడుతుంది?
మాటలతోనే.
మామయ్య అది చేయకండి అని అంటావా?
అలాగే లేదు, కొద్దిగా గసిరెట్ మాట్లాడుతుంది.
ఆ, సో శ్రీజకి విషెస్ చెప్పాలంటే ఏం చెప్తారు?
All the best Sreeja.
All the
Final.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.